హాయ్ అండి, ఈరోజు నేనైతే ఒక డౌట్ అనేది క్లియర్ చేయాలనుకుంటున్నా. ఏంటంటే మనకు చూడండి, ఈ డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు నడుముకు వన్ ఇంచు కలుపుకొని చెస్ట్ మార్కింగ్ వేసుకుంటే మనకు ఈ చెస్ట్కు మార్కింగ్ అనేది చంక రౌండ్ అనేది కరెక్ట్ వస్తుంది అని చెప్పిన కదా. అలా అన్ని బ్లౌజులకైతే సెట్ కాదు, కొన్నిటికి కొంచెం మార్పు అనేది చేసుకోవాలి. ఎందుకంటే కొందరికి నడుము అనేది ఎక్కువ ఉంటుంది, చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము అనేది తక్కువ ఉంటుంది. అలా వచ్చిన బ్లౌజులలో నాకైతే ఈ బ్లౌజుకు ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇక్కడ నడుము అనేది ఎక్కువ ఉన్నది, చెస్ట్ అనేది తక్కువ ఉన్నది. నడుము వచ్చేసి నాకు ముప్పై మూడు ఇంచులు ఉంది. ముప్పై మూడు ఇంచులను నాలుగు భాగాలు చేస్తే నాకు ఎనిమిది పావు ఇంచులు వచ్చింది. ఈ ఎనిమిది పావు ఇంచులకు వన్ ఇంచు కలుపుకొని నేను చెస్ట్ మార్కింగ్ వేసుకున్నా. ఇప్పుడు మీకు ఇక్కడే చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, నేను తొమ్మిది పావు ఇంచులకు చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకున్నా. చేసుకుంటే చూడండి, నేను ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత నేను ఈ చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకొని ఈ చంక రౌండ్ అనేది నాకు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకున్నా. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ చంక రౌండ్ అనేది చెక్ చేస్తున్నా. చూడండి, ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చేసింది. ఈ చంక రౌండ్ అనేది ఇక్కడికి వచ్చింది. నేను మార్కింగ్ చేసుకున్న మార్కింగ్కు ఈ చంక రౌండ్ అనేది ఎంత ముప్పావించి ఎక్కువ వచ్చేసింది. ఓకేనా? అందుకే ఈ ఇప్పుడు దీనికి ఏమని అర్థం అని అంటే నడుము అనేది ఎక్కువ ఉన్నది, చెస్ట్ అనేది వీళ్ళకి తక్కువ ఉంది. అందుకే ఇంత డిఫరెంట్ అనేది వచ్చేసింది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన బ్లౌజ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకొని ఈ చంక రౌండ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికే మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం గుర్తు అనేది పెట్టేసుకోవాలి. చూడండి, నాకైతే నాకైతే ఇక్కడ ముప్పావు ఇంచు డిఫరెంట్ అనేది వచ్చింది. నేనైతే ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకుంటేనే మనకి ఇక్కడ నడుము అనేది కరెక్ట్ వస్తుంది, ఇక్కడ చెస్ట్ అనేది వాళ్ళకి పట్టేసినట్టు ఉండదు, లూజ్ ఉండదు, ఇక్కడ చంక రౌండ్ కూడా ముడత రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కొన్ని కొన్ని బ్లౌజులకు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఎక్కువ తక్కువ ఏది ఉందనేది చూసుకుంటూ మనం కటింగ్ అనేది చేయాలి. ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఏమన్నా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి, నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.